సరస్వతి శిశు మందిర్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం అంటే వివిధ సరస్వతి శిశు మందిర్ పాఠశాలల పూర్వ విద్యార్థులు తమ పాత స్నేహితులు, ఉపాధ్యాయులతో కలిసి పాత జ్ఞాపకాలు పంచుకోవడానికి, అనుభవాలు పంచుకోవడానికి, పాఠశాల అభివృద్ధికి సహకరించడానికి నిర్వహించే కార్యక్రమం. ఇది దేశవ్యాప్తంగా జరుగుతుంది. హైదరాబాద్తో సహా అనేక నగరాల్లో పెద్ద ఎత్తున నిర్వహించబడ్డాయి. ఈ రోజు సరస్వతి శిశు మందిర్ కందికల్ గేట్ చిత్రగుప్త దేవాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యాపీఠం అధ్యక్షుడు మరియు జహీరాబాద్ మాజీ ఎంపీ బీబీ పాటిల్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పూర్వ విద్యార్థి సమ్మేళనం యొక్క లక్ష్యాలు జ్ఞాపకాలను పంచుకోవడం, పాఠశాల రోజులను గుర్తు చేసుకుంటూ పాత స్నేహితులు గురువులతో కలిసిపోవడం, సంబంధాలను బలోపేతం చేయడం, పూర్వ విద్యార్థుల మధ్య మరియు పాఠశాల నిర్వహణ కమిటీతో సంబంధాలను మెరుగుపరచడమని అన్నారు.
వందే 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 భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఇవాళ నిత్య జీవితంలో ఎన్నిసార్లు ఎంతమందికి thanks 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 అని చెప్పుకుంటూ గాలి, ఇక్కడి నీళ్లు, ఇక్కడి పంటలు ఇవన్నీ కూడా లేకపోతే మనం బ్రతకము. అలాంటి కన్న సముద్రవసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తు.
सरस्वती शिशु मंदिर के आज के इस कार्यक्रम में आए सो सभी मेहमानों को नमस्कार करना चाहता हूँ। पूर्व विद्यार्थी हो, सभी जो हमारे ऑर्गेनाइजर है उनको भी बहुत बहुत बधाई देना चाहता हूँ। सरस्वती शिशु मंदिर की स्थापना उन्नीस सौ बावन में गोरखपुर में नानाजी देशमुख के फाउंडर के तहत ये हुआ सो है। पिछले तिहत्तर साल में ये स्कूल का काम बहुत अच्छी तरीके से चल रहा है। एक अच्छा कल्चर एजुकेशन, अच्छा क्वालिटी एजुकेशन, वैल्यू एजुकेशन देने का काम किए सो है। एक अच्छा सोच लेके स्कूल में से बाहर आने वाले सभी बच्चे एक अच्छा भारत, अच्छा देश बनाने के, देशभक्ति के बारे में काम करने के लिए आगे आ रहे हैं। इसलिए मैं सबको भी एक और एक बार बधाई देना चाहता हूँ। डेफिनेटली एक अच्छा सोच, अच्छा कार्यक्रम लेके जो आगे सभी लोग बढ़ रहे हैं, इसके लिए सभी तरह का सपोर्ट मिलना चाहिए और ये ऑर्गेनाइजेशन और इससे ज़्यादा बनाएंगे तो आने वाले दिनों में एक अच्छे आचार विचार, एक अच्छे कल्चर के साथ लोगों में एक अच्छे सोच आके जो देश की जो उन्नति है, देश की जो आज का जो प्रगति है, उसके लिए उनको बहुत बड़ा सपोर्ट रहेगा, ऐसा मैं चाहता हूँ। और डेफिनेटली जो भी ऑर्गेनाइज़र है, जो कर रहे हैं, हमारे सभी लोगों को बताना चाहता हूँ कि आने वाले दिनों में सभी लोग इसको मदद करेंगे और आपको एक अच्छा और काम करने का मौका ज़रूर मिलेगा। Thank you.
సరస్వతి విద్యాపీఠము ఈ రాష్ట్రంలో రెండు వందల పాఠశాలలు నిర్వహిస్తున్నది. ఈ రెండు వందలు మాత్రమే కాకుండా అందరికీ విద్య అందుబాటులో విద్య అనే పేరుతోటి అడవి ప్రాంతాల్లో ఉండేటువంటి జంగల్ ప్రాంతంలో భద్రాచలం అలాంటి గ్రామాల లోపల ఒక యాభై గ్రామాల్లో ఏకోపాధ్యాయ పాఠశాల ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము. అట్లనే గిరిజన విద్యార్థుల ఒకరికి ఉచితంగా రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా నడుపుతున్నాము. అట్లా ములకలపల్లి ఒకటి, అచ్చంపేటలో ఒకటి, భద్రాచలం ఒకటి నడుపుతున్నాము. దాంతోపాటుగా తక్కువ ఫీజుతోటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క, కేంద్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక సహకారం తీసుకోకుండా సమాజం యొక్క సహకారంతో నాణ్యమైనటువంటి విద్యను అందించాలి, విలువలతో కూడుకున్నటువంటి విద్యను అందించాలనేటువంటి దృష్టితోటి శిశు మందిరాలు నడుపుతున్నాము. అట్లానే ఈ మధ్యలో హైదరాబాద్లో కూడా కొన్ని అయినా సరే పెద్ద స్కూళ్ళు ఉండాలి అనేటువంటి ఉన్నత వర్గాల వాళ్ళ పిల్లలకి సంస్కారాలు అందట్లేదు అని వాళ్ళు కోరుకున్న కారణంగా హైదరాబాద్లో శ్రీ విద్యారణ్య ఇంటర్నేషనల్ స్కూల్ అనే పేరుతోటి ఒక సిబిఎస్ఈ స్కూల్ పెట్టాం. అట్లా నాదర్లు నాదర్గుల్లో కూడా విద్యాభారతి విజ్ఞాన కేంద్ర అనే పేరుతోటి సిబిఎస్ఈ స్కూల్ పెట్టాం. అట్లానే ఈ దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ కానీ, కర్ణాటక, తేల కేరళ ఇక్కడ విద్యాభారతికి ఈ మధ్యనే మొదటి సంవత్సరం విజయవాడకి సమీపంగా కేతనకొండలో ఒక సైనిక్ స్కూల్ కూడా ప్రారంభం చేశాం. నేతాజీ సైనిక్ స్కూల్ అని చెప్పేసి ఈ సంవత్సరం నుంచి అక్కడ కూడా అది ప్రారంభమైపోయింది. ఆ రకంగా ఇవాళ సుమారుగా ఒక యాభై సంవత్సరాలుగా దేశమంతటా ఇవాళ అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో కూడా శిశు మందిరాలున్నాయి. ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు దేశభక్తితో పాటుగా క్రమశిక్షణతో నేను డాక్టర్నైనా, ఇంజనీర్నైనా, లెక్చరర్నైనా ఈ దేశం కొరకు నేను పనిచేయాలి అనేటువంటి దేశభక్తితోటి దేశవ్యాప్తంగా పనిచేస్తున్నది. కాబట్టి ఇవాళ ఇక్కడ పూర్వ విద్యార్థుల కార్యక్రమం ఈ కందికల్ గేట్ సరస్వతి విద్యా మందిరంలో జరుగుతున్నది. వాస్తవంగా పూర్వ విద్యార్థుల యొక్క కార్యక్రమము మా పనిలో భాగం అది. ఎందుకంటే తరగతి గదిలో దేశ నిర్మాణము అని చెప్పేసి అంటున్నాము. కాబట్టి పదో తరగతి పూర్తి కావడం చెప్తే వాళ్ళ లోపల అన్ని గుణాలు కూడా వికసింపబడవు. కాబట్టి ఎక్కడున్నా సరే, ఏ వృత్తిలో ఉన్నా, ఏ వయసులో ఉన్నా ప్రతి సంవత్సరం విద్యాలయ కేంద్రం.